Hello, good morning friends, welcome to Deviji channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వెజిటేబుల్ బిర్యానీ. ఈ బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ ఇంకా పెరుగు చట్నీ, లేదంటే ఉట్టినే కూడా ఇష్టపడే వాళ్ళు ఉంటారు, ఉట్టిది కూడా తినొచ్చు. అలానే ఇప్పుడు దీని తయారీకి కావలసినవి చూసేద్దాం. నేనైతే మూడు కప్పుల బాసమతిని, ఒక కప్పు నార్మల్ రైస్ని తీసుకుని శుభ్రంగా కడిగి వాటర్ వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికి కావలసినవి రెడీ చేసుకుందాం. ఒక టమాటా, ఒక క్యారెట్, ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి, దీనికి కావలసిన బిర్యానీ గరం మసాలా, కొత్తిమీర, ఇవన్నీ ఇలా పక్కన పెట్టుకుని ఒక గిన్నె తీసుకుని దీంట్లో సరిపడా ఆయిల్, రెండు స్పూన్లు నెయ్యి వేసుకున్నాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఈ ఆయిల్ నెయ్యి వేటెక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ముందుగా గరం మసాలాని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ గరం మసాలా అనేది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర వేసి వేపించుకోవాలి. అలానే ఆనియన్స్ని కూడా వేసి వేపించుకోవాలి. దీంట్లోకి మన దగ్గర బఠానీ కానీ ఆలు కానీ ఇంకా ఏ దీంట్లోకి ఏది వేసుకున్నా చాలా బాగుంటుంది. కానీ ఇప్పుడైతే నేనైతే ఇప్పుడు నాకు అందుబాటులో ఉన్న క్యారెట్ని మాత్రమే వేసుకున్నా. ఇలా ఇప్పుడు క్యారెట్ ఇంకా కొత్తిమీరని వేసుకుని ఇలా ఫ్రై చేసుకుంటున్నా. చూడండి, ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం పేస్ట్ని వేసుకున్నా. ఇలా అల్లం పేస్ట్ వేసుకుని వేపించుకున్న తర్వాత చూడండి, ఇలా కలుపుకుంటూ అల్లం పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు వేపించుకోవాలి. అలాగే గరం మసాలా కొద్దిగా పొడి పొడి చేసింది కూడా వేసుకోవాలి. అలానే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కని కూడా వేసుకోవాలి. ఎక్కువ క్వాలిటీలో చేసుకునే వాళ్ళైతే ఎక్కువ కూరగాయలని తీసుకోవచ్చు ఫ్రెండ్. బఠానీ కానీ క్యాప్సికమ్ ఇంకా ఆలుని ఉపయోగించవచ్చు. ఇందులో చాలా టేస్టీగా ఉంటుంది. కర్రీ కూడా ఏమీ లేకుండా కూడా తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం అలాగే శుభ్రపరచుకుని పక్కన నానబెట్టుకున్న బియ్యాన్ని నీళ్ళు వంపేసి ఇందులో వేసుకుని ఒక వన్ మినిట్స్ బియ్యాన్ని వేపించుకోవాలి. ఈ వెజిటేబుల్తో పాటు బియ్యాన్ని కూడా ఒక నిమిషము వేపించుకోవాలి. అవి కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత మనకు సరిపడా వాటర్ని వేసుకోవాలి. అంటే ఒక గ్లాసుకి టూ గ్లాసు వాటర్ వేసుకోవాలి. ఇంకా అలానే కొద్దిగా ఆయిల్ మనం నెయ్యి వేసుకున్నాము కాబట్టి నేనైతే కొద్దిగా వాటర్ తగ్గించిన. నేను నాలుగు కప్పులు తీసుకున్నా కాబట్టి ఏడు కప్పులు వాటర్ని అయితే వేసుకున్నా. వేసుకుని సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వేసుకుని మూత పెట్టుకోవాలి. చూడండి ఎలా ఉంది కదా. ఇప్పుడు ఒక మూత నేను దీంట్లోకి సాల్ట్ అయితే వేసుకున్నా. అలానే ఇప్పుడు దీంట్లోకి టేస్ట్ కోసం కొద్దిగా జీడిపప్పుల్ని ఒక స్పూన్ నెయ్యి వేసి వేపించుకుని ఉడుకుతున్న రైస్లోకి అయితే వేసుకున్నా. ఇవి వేసి బాగా కలుపుకుని అన్నీ ఈక్వల్గా ఇలా కలుపుతూ ఒక టెన్ మినిట్స్ మళ్ళీ సిమ్ స్టవ్ అనేది సిమ్లో పెట్టుకుని ఒక టెన్ మినిట్స్ ఉడికించుకోవాలి. చూడండి, ఎంతో టేస్టీ అయిన వెజిటేబుల్ బిర్యానీ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఒక నిమిషం కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టి స్టవ్ ఆపేసి సెకండ్ ఉంచితే ఈ కొత్తిమీర అనేది దీంట్లో కలిసిపోతుంది. ఎంతో టేస్టీ అయిన వెజిటేబుల్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోని సపోర్ట్ చేస్తూ మన ఛానల్కి ఒక లైక్ ఇచ్చుకోండి. అలానే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి.